Friends, welcome back to our channel. Bus స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ట్రాఫిక్ సిగ్నళ్లు, ఆలయాలు వంటి ప్రదేశాల్లో మనకు నిత్యం భిక్షాటన చేసేవారు కనిపిస్తూనే ఉంటారు. వాళ్ళను చూడగానే ఎవరికైనా సాధారణంగా జాలేస్తూ ఉంటుంది. సరైన తిండి, బట్టలు లేవని తోచినంత దానం చేస్తూ ఉంటారు. అయితే చిల్లరే కదా, దానం చేసేసుకుందాం అని అనుకుంటే ఆ చిల్లరతో కోట్లు కూడబెట్టిన వారున్నారంటే అతిశయోక్తి కాదు. సంపద సాఫ్ట్వేర్ ఉద్యోగి కంటే కూడా ఎక్కువగా ఉండొచ్చు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఉండొచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ లక్షల్లో ఉండొచ్చు. ఇలాంటి కోవకే చెందుతాడు భరత్ జైన్ అనే బిచ్చగాడు. అంతేకాదు, ప్రపంచంలోని అత్యంత ధనవంతుడైన బిచ్చగాడు ఇతనే. బిచ్చగాడేంటి, కోటీశ్వరుడేంటి అనుకుంటున్నారా? అయితే ఈ కథ మొత్తం చూడాల్సిందే. ప్రముఖ మీడియా రిపోర్ట్ ప్రకారం భరత్ జైన్ ప్రస్తుతం వరల్డ్ రిచెస్ట్ బెగ్గర్ అంట. అంటే ప్రపంచంలోనే ఎక్కువ సంపాదించే బిచ్చగాడు. ముంబై వీధుల్లో భిక్షాటన చేస్తూ కోట్లు గడిస్తున్నాడు. కోట్లకు కోట్లు సంపాదించినా ఇప్పటికీ యాచక వృత్తిని మాత్రం విడిచిపెట్టలేదు. తొలుత కుటుంబ పరిస్థితి దృష్ట్యా భరత్ జైన్ తన చదువు కొనసాగించలేకపోయాడు. వివాహం కూడా చేసుకున్నాడు. ఇతనికి భార్య, ఇద్దరు కుమారులు, తండ్రి, సోదరుడు కూడా ఇతనితోనే కలిసి ఉంటున్నారు. అయితే కాలం మారింది, అతడి పరిస్థితి కూడా మారిపోయాయి. భరత్ జైన్ తన పిల్లల్ని మాత్రం చక్కగా చదివించాడు. ముంబైకి చెందిన ఈ బిచ్చగాడి నికర సంపద ప్రస్తుతం సుమారు 7.5 కోట్లు ఉంటుంది. భిక్షాటనతోనే నెలకు 60 నుంచి 75 వేల రూపాయల వరకు సంపాదిస్తాడట. ఇది ఎందరో సాఫ్ట్వేర్ ఉద్యోగుల జీతం కంటే ఎక్కువే ఉంటుందని చెప్పొచ్చు. భరత్ జైన్ ఆస్తుల విషయానికి వస్తే ముంబైలో 1.2 కోట్ల విలువ చేసే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. రియల్ ఎస్టేట్లో కూడా ప్రవేశించాడు. ఠానేలోని తనకున్న 2 షాపుల ద్వారానే నెలకు 30,000 వరకు వస్తుంది. తన కుటుంబంతో కలిసి పరేల్లోని 1 BHK డూప్లెక్స్లో నివాసం ఉంటున్నాడు. పిల్లలు కాన్వెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు. ఇక తన కుటుంబంలోని మిగతా వారు స్టేషనరీ హౌస్ నిర్వహిస్తూ ఆర్జిస్తున్నారు. అయితే జైన్ ఎక్కడ పడితే అక్కడ భిక్షాటన చేయడు. ప్రముఖ పర్యాటక ప్రదేశాలైన ఛత్రపతి శివాజీ టెర్మినస్ లేదా ఆజాద్ మైదాన్ వంటి చోటే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు తన దగ్గర ఎంత సంపద ఉన్నప్పటికీ భిక్షాటన చేయడం మాత్రం మానలేదు. కుటుంబ సభ్యులు అడుక్కోవడం మానేయమని చెప్పిన భరత్ జైన్ ఆ సలహాను విస్మరిస్తూనే వచ్చాడు. ఇదిలా ఉంటే పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోధా జిల్లాలోని కుషబ్ రోడ్లో బిచ్చగాడు అపస్మారక స్థితిలో పడి ఉన్నాడు. వృద్ధుణ్ణి ఆసుపత్రికి తరలించిన రెస్క్యూ టీం అతని నుంచి 5,34,000 స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. బిచ్చగాడి నుంచి పలుమార్లు సౌదీ అరేబియా వెళ్లినట్లు పాస్పోర్ట్ కూడా లభించింది. వృద్ధుడు సౌదీ అరేబియా వెళ్లి భిక్షాటన చేసేవాడని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దాని తర్వాత వృద్ధుడికి సహాయం చేయడానికి ఓ రెస్క్యూ టీం చేరుకుందని, ఆ వ్యక్తి అదే ప్రాంతంలో భిక్షాటన చేస్తాడని అక్కడి ప్రజలు ఆ బృందానికి తెలిపారు. వృద్ధుని ఆసుపత్రికి తరలించామని, అతను కోలుకున్నాక ఇంటికి వెళ్లే మార్గంలో అతని డబ్బు, వస్తువులన్నీ తిరిగి ఇచ్చామని రెస్క్యూ అధికారులు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.